Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలో బాలల దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. కల్వకుర్తిలో ప్రతి పాఠశాలలో చిల్డ్రన్స్ డే పురస్కరించుకొని ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చాచాజీ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్స్ డేని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ వేషధారణలో అందరినీ ఆకట్టుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు స్కూల్లో నిర్వహిస్తే పిల్లలు ఒత్తిడి నుండి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకుంటారని తెలిపారు. మెదక్ పట్టణంలోని శ్రీ సరస్వతి కాన్వెంట్ హైస్కూల్లో బాలల దినోత్సవ సంబరాలు అంబరానంటాయి. పాఠశాలలో చిల్డ్రన్స్ డేని పురస్కరించుకొని ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ వేషధారణలో సాంస్కృతిక కార్యక్రమాల్లో చూపరులను నయానందనం కలిగించాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ సుమిత్ర మాట్లాడుతూ చిల్డ్రన్స్ డే కార్యక్రమాన్ని పాఠశాలలో పండుగ వాతావరణం నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకత బయటికి వస్తుందని ఆమె తెలిపారు. కొల్చారం మండలంలోని కిష్టాపూర్ గ్రామంలో నాణ్యమైన విత్తనము రైతులకు నేస్తం కార్యక్రమంలో భాగంగా జిల్లా వ్యవసాయ శాఖ మరియు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త ఆధ్వర్యంలో వరి పంటపై క్షేత్ర దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నోడల్ అధికారి శాస్త్రవేత్త కె రాహుల్ విశ్వకర్మ వరి పంటకి సంబంధించిన MTU 1010 రకాన్ని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్త రైతులతో మాట్లాడుతూ ఈ నాణ్యమైన విత్తనంతో పంటలు సమృద్ధిగా పండించి దేశ సమగ్ర అభివృద్ధికి తోడ్పడాలని మహత్తర లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం మరియు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం సంయుక్తంగా ప్రతి మండలంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి విత్తన కిట్లు అందజేయడం జరిగిందన్నారు. ఈ నాణ్యమైన విత్తనాలను రైతులు తమ పొలాల్లో పండించి పండిన విత్తనాన్ని ఇతర రైతులకు చేరవేసేలా చేయడం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశమన్నారు. విత్తన లభ్యతను పెంచడమే కాకుండా నాణ్యమైన విత్తనంపై అవగాహన కల్పించుటకు దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి శ్వేతకుమారి మాట్లాడుతూ ఈ విత్తనాన్ని ఒక రైతు నుండి మరొక రైతుకు ఇవ్వడం ద్వారా మంచి లాభాలు మరియు నాణ్యమైన విత్తనాన్ని పొందవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి అంబిక నిరోష, తెలంగాణ రైతు విజ్ఞాన కేంద్రం యంగ్ ప్రొఫెసర్ ఎస్ శ్రీకాంత్, గ్రామ రైతులు శేఖర్, రాజం కృష్ణ, మల్లేశం, దుర్గప్రసాద్, రవి తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.